ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి. One point five kilometres Nagaram main రోడ్డుకి, ఎక్స్ రోడ్డుకి, సిక్స్ కిలోమీటర్స్కు ECIL ఎక్స్ రోడ్డుకి, త్రీ. హాయ్ అండి, welcome to property deals talk dot com. మనం ఇప్పుడు ECIL దగ్గర రాంపల్లిలో ఉన్నామండి. రాంపల్లిలో వైష్ణవి ఎన్క్లేవ్ లో 2BHK ఫ్లాట్ sale కి వచ్చింది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. టెన్ ఇయర్స్ ఓల్డ్ ఇది property. ECIL దగ్గర ఉంటుంది. Satyanarayana colony, Nagaram, Vaishnavi enclave, road number one. ఇది ప్రైస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి. One point five kilometres Nagaram main రోడ్డుకి, ఎక్స్ రోడ్డుకి, సిక్స్ కిలోమీటర్స్కు ECIL ఎక్స్ రోడ్డుకి, త్రీ కిలోమీటర్స్ టు ఓఆర్ ఓఆర్ఆర్కి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఫైవ్ కిలోమీటర్స్ టు ORR ఘట్కేసర్కి. International schools, hospitals one kilometre డిస్టెన్స్లో ఉంది. Engineering colleges six six kilometres Infosys campus Pocharam దగ్గరలో ఉంది. చల్లపల్లి two kilometres railway Challapalli railway స్టేషన్కి టూ కిలోమీటర్స్, ఫోర్ కిలోమీటర్స్. ఇది రవికుమార్ గారిని, రవికు రవివర్మ గారిని సంప్రదించండి. ఆయన ఫోన్ నెంబర్లు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది.